అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ, చూస్తున్నారు vaartha kaburlu. చాలా మందిలో ఒక డౌట్ ఉందండి. పొరపాటున, నేను చెప్తుంది క్లియర్గా వినండి, పొరపాటున ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మరలా గెలిస్తే అమరావతి రాజధాని ఉంటుందా, లేదా మరలా మూడు రాజధానులు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మరలా పాత పాటే పాడతారా? ఇదే చాలా మందిలో వస్తున్నటువంటి అనుమానం. దానికి సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీ ఈ వీడియోలో మీకు దొరకబోతూ ఉంది. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వచ్చే సీఎం మళ్ళీ రాజధానిని మారుస్తాడా అంటే ఈ ప్రశ్న ఆంధ్రప్రదేశ్ ప్రజల మనస్సుల్లో ఉన్నటువంటి అస్సలు టెన్షన్ అనే చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఒక ప్రభుత్వం వచ్చాక ఒకే ఒక్క నిర్ణయం ఎలా లక్షల మంది జీవితాలని అల్లకల్లోలం చేసిందో. కానీ ఈసారి పరిస్థితి వేరా, లేదా మళ్ళీ రాజకీయ ఆట పాత పద్ధతిలోనే మొదలవుతుందా? ఇది అర్థం కావాలంటే మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడాల్సిందేనండి. రెండు వేల పద్ పద్నాలుగులో జూన్ రెండవ తారీఖు ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయింది. ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి ఉమ్మడి రాజధాని అంటే ఉమ్మడి స్టేట్ కాస్త ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రకాలుగా విడిపోవటం జరిగింది. దానికి ఆధారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం రెండు వేల పద్నాలుగు, చూసుకోవచ్చు ఎవరైనా సరే. ఈ చట్టం ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో పార్లమెంట్లో ఆమోదం పొందిందండి. అందులో ఒక క్లియర్ క్లాజ్ అయితే ఉంది. ఆ క్లాజ్ ఏంటో చూద్దాం. పది సంవత్సరాల పాటు హైదరాబాదే ఉమ్మడి రాజధాని, అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా కలిపి హైదరాబాదే రాజధానిగా మన వాళ్ళు నిర్ణయించుకున్నారు విడిపోయేటటువంటి టైంలో. అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వరకు ఏదైతే విభజన చట్టం ప్రకారం పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అన్నారో ఆ టైం అయితే అయిపోయింది. పార్లమెంట్ చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్నే. ఇక్కడే ఒక నిజం మనం మాట్లాడుకోవాలి. ఒక నిజం నేను కూడా మీతో చెప్తా చెప్పే ప్రయత్నం చేస్తా. చట్టం మన వైపు ఉన్న పరిపాలన మాత్రం మన చేతుల్లో ఉండదు కదా. హైదరాబాద్ తెలంగాణ భూభాగంలో ఉంది. హైదరాబాద్ అనేది రాజధాని తెలంగాణ భూభాగంలోనే కదా ఉంది. అక్కడే పరిపాలన కొనసాగిస్తే రోజుకో అవమానం. ఎందుకంటే మీరు మా రాజధానిలో ఉంటున్నారు, మా రాష్ట్రంలో ఉంటున్నారు, మీ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అటు వెళ్ళిపోండి, ఇలాంటి రోజుకో రాజకీయ ఒత్తిడి ఉంటుంది, రోజుకో అవమానం ఎదురవుతూ ఉంటుంది అనమాట. చాలా స్థితికి దిగజారిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అందరికీ తెలిసిందే, రాజధాని మంద కాదు, అక్కడ వేరే స్టేట్లో ఉన్నాం. వేరే స్టేట్లో మన పరిపాలన చేయాలి అంటే అవమానం సహజంగానే ఎదురవుతుంది. ఇక్కడ అందుకే ఒక ప్రశ్న మొదలైందండి మన వాళ్ళలో, మనకు సొంత రాజధాని అవసరమా అనే ప్రశ్న మొదలవుతుంటూనే మనకు ఒక రాజధాని కావాలి అనే నిర్ణయానికి రావడం జరిగింది. ఎప్పటికీ ఇలానే పరాయి ప్రాంతంలో మనం పాలన చేయాలా అనేటటువంటి క్వశ్చన్ నుంచే మనకు రాజధాని అవసరం అనేటటువంటి ఆలోచన అయితే మొదలైంది. అందుకే రెండు వేల పదిహేనులో అమరావతి రాజధానిగా నిర్ణయం చేయటం జరిగింది. రైతులు కూడా భూమి ఇచ్చారు. ఒక కళ మొదలైంది అక్కడి నుంచే. కానీ హైదరాబాద్ ఇంకా చట్టపరంగా ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు అమరావతి పార్లమెంట్ చట్టంలో చర్చే లేదు. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఆ చట్ట పరిధిలో మనకి హైదరాబాదే ఉమ్మడి రాజధాని. ఆ టైం ఇప్పుడైతే అయిపోయింది. కానీ రెండు వేల పదిహేను ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో రెండు వేల పదిహేను ఎలక్షన్ల టైంకి మనకి రాజధాని కావాలి అంటే రెండు వేల పద్నాలుగు ఆ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఒక రాజధాని కావాలి అనే ఆలోచనతోటి ఇది చట్టసభలో శాసనపరంగా దీన్ని ధృవీకరించలేదు. ఎందుకంటే చట్టంలో చేర్చలేదు అమరావతి రాజధాని అని. చట్టంలో ఏముంది, పది సంవత్సరాల వరకు ఉమ్మడి రాజధాని అని ఉంది. అది అయ్యేంత వరకు ఇది చట్టంలో చేర్చడానికైతే కుదరని పని. కాబట్టి అప్పుడు చట్టసభల్లో కానీ దీన్ని ప్రవేశపెట్టల బిల్లు రూపంలో. అందుకే గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వలేరు అప్పట్లో. ఈ లోపాన్నే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత పూర్తిగా వినియోగించుకున్నారండి. ఎందుకంటే చట్టంలో లేదు రాజ్యాంగం మన రాజధాని అమరావతి అని. అందుకే రాజధాని అనేది చట్టంలో లేదు, రాజ్యాంగంలో లేదు అంటూ మూడు రాజధానుల సిద్ధాంతం తీసుకొచ్చారు మన జగన్మోహన్ రెడ్డి గారు. పరిపాలన ఒక చోట, న్యాయం ఇంకో చోట, అసెంబ్లీ ఇంకో చోట. వికేంద్రీకరణ పాలన, దీన్నే పేరు మనం చూసుకున్నట్లయితే వికేంద్రీకరణ, కానీ ఫలితం మాత్రం గందరగోళం ఉంటుందండి. ఆ గేమ్లో ఎవరు నష్టపోయారు అంటే అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులు. ఆ రైతులు చాలా నష్టపోయారండి. జీవితకాలం పాటు సరిపోయేటటువంటి గుణపాఠం, సరిపోయేటటువంటి చిత్రవద అమరావతికి సంబంధించినటువంటి రైతులు గత ఐదు సంవత్సరాల కాలంలో అనుభవించారు. న్యాయపరంగా వాళ్ళని విలన్లుగా సృష్టించారు. అంటే జనాల్లో వాళ్ళని విలన్లుగా చూపించడం జరిగింది. అలా మార్చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారు. కేసులు పెట్టారు, వేధింపులు చేశారు, ఇలా రకరకాలుగా అండి. వాళ్ళ జీవితంలో ఎదుర్కొని ఇబ్బందులు అంటూ ఏమన్నా ఉన్నాయా అంటే ఏమీ లేవు ఐదేళ్ల కాలంలో. ఇప్పుడు మరలా కాలం మారింది, రాజకీయ ఫలితం కూడా కనిపిస్తుంది. కానీ అసలు కీలక మలుపు ఇప్పుడు మనం చూడాల్సినటువంటి అంశం రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తారీఖు తోటి హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనేటటువంటి గడువు ముగిసిపోయింది. అంటే చట్టపరంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అనే పదమే లేదు.
ఇదే పాయింట్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి తీసుకెళ్ళింది. హైదరాబాద్ వ్యాలిడిటీ అయిపోయింది కాబట్టి అమరావతిని అధికారికంగా రాజధానిగా గుర్తించి పార్లమెంట్ చట్టంలో చేర్చండి, గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వండి అని. ఇది జరిగితే ఏమవుతుంది తెలుసా? ఇక ఎవరు వచ్చినా, అంటే నెక్స్ట్ ఒకవేళ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుంది, కానీ జనం దేనికి ఎలా మారతారో చెప్పలేం కదండి. ప్రజల మైండ్ అంతా కూడా ఎప్పుడు ఒకేలాగా ఉండదు. పరిపాలన ఓకే, ఉద్యోగాలు వస్తున్నాయి, అండ్ ఇంప్రూవ్మెంట్ బాగుంది రాష్ట్రంలో, పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, అందరికీ సరైనటువంటి అవకాశాలు కల్పిస్తున్నారు కూటమి ప్రభుత్వాలు. కానీ ప్రజల మైండ్ సెట్ ఎప్పుడు హట్ అవుతుందో తెలియదు కదా. మళ్ళీ ఎలక్షన్ వచ్చే నాటికి జగన్ మరొక గేమ్ ప్లే చేస్తే, లాస్ట్ టైం ప్లే చేశాడు కోడికత్తి డ్రామా అని, బాబాయిని చంపింది ఆ టీడీపీ వర్గీయులని, అంటే నారావారి రక్త చరిత్ర అంటూ, మళ్ళీ పింక్ డైమండ్ అంటూ, డిఎస్పీలు అంటూ, అంటే కమ్మవారి డిఎస్పీలు అంటూ, ఇలా రకరకాల గేమ్స్ వేసినప్పుడు మరలా జనం ఎలా మారుతారో తెలియదు కదా. ఒకవేళ అలా మారి ఇన్ కేస్, అంటే రాకూడదు అని కోరుకోవాలి అని నేను అంటలేదు, ఒకవేళ బహుశా కర్మ కర్మ బాగోక మరలా వైసీపీ ప్రభుత్వం వస్తే, రాజధానిని మరలా మారిస్తే, అందుకని ఏంటంటే ఇప్పుడు దానికి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వండి అంటూ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వారు ఒక రాజముద్ర తీసుకురాబోతున్నారండి. అంటే ఒకవేళ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా సరే అమరావతి రాజధాని కాదు మరలా మూడు రాజధానులు అనే నాటకం ఆడాల్సినటువంటి పని ఉండదు అనమాట. ఎందుకంటే చట్టంలో అమరావతి రాజధాని అనేట అనేటటువంటి రాజముద్ర ఏర్పడిపోతుంది గెజిట్ నోటిఫికేషన్ తోటి. కాబట్టి మూడు రాజధాని రాజకీయాలు ఆడలేరు. కాబట్టి రాజధాని మారాలి అంటే మళ్ళీ పార్లమెంట్ చట్టమే కావాలి, అంటే అమరావతికి రాజ్యముద్ర అనేది పడినట్లే. కాబట్టి ఇప్పుడు రాబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఈ గెజిట్ నోటిఫికేషన్ తీసుకురాబోతున్నారు. అంటే అమరావతికి రాజముద్ర తీసుకురాబోతున్నారు, ఎవరు వచ్చినా మార్చలేని విధంగా. దానికి సంబంధించి ఇప్పటికే లీగల్ వెరిఫికేషన్ పూర్తయింది, న్యాయపరమైనటువంటి ప్రక్రియలన్నీ పూర్తి చేశారు, ఉత్తర ప్రత్యుత్తరాలు అన్నీ కూడా పూర్తయ్యాయి. ఈ బడ్జెట్ సమావేశంలో నేను చెప్పాను కదా, అమరావతి బిల్లుపై చట్ట సవరణ ఆమోదం జరిగే అవకాశం ఉందని కేంద్రం నుంచి స్పష్టమైనటువంటి సంకేతాలు అయితే వస్తూ ఉన్నాయి. రాజకీయ పరంగా లెటర్లు కూడా, గెజిట్ లెటర్స్ కూడా ఇస్తూనే ఉన్నారు. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ మొత్తం పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఫైనల్ ఏంటంటే బిల్లు ఆమోదించడం ఒక్కటే. రేపు వచ్చే సీఎం మన రాజధానిని మార్చగలడా? చట్టం మారితే తప్ప.
చట్టం మారలేదనుకోండి, ఒకవేళ గెజిట్ నోటిఫికేషన్ రాలేదనుకోండి, మార్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ ప్రాబ్లం లేకుండా ఇప్పుడు అందరం కూడా అంటే లీగల్గా మనం ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ఆ అమరావతి అని ధైర్యంగా చెప్పుకోగలిగేలా ఈసారి మనకి బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఎవరు వచ్చినా మార్చలేరండి. జనాలందరిలో ఉండేటటువంటి భయం ఈ దెబ్బతో పోతుంది. ఈ నెక్స్ట్ బిల్లుతోటి మళ్ళీ రాజధాని మారుస్తారేమో ఇలాంటి భయాలేముండవు. ఈ విలువైనటువంటి సమాచారం మీకు నచ్చింది అనుకుంటున్నాను. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తిరిగి నెక్స్ట్ మరొక అనాలిసిస్ తోటి మీ ముందుకు వస్తా. అప్పటి వరకు జై హింద్.